రైతులందరికీ నమస్తేనా, నేను మీ Graduate Farmer. ఇప్పుడు మీరు చూస్తున్న తోటకు వచ్చి ఇరవై ఎనిమిది రోజులు. నేనైతే ఈ తోటలోనే వీడియో చేశాను. మన వీడియో మీకు నచ్చి ఈ గ్రోతింగ్, ఈ ఈల్డింగు, నేను చెప్పే ఇన్ఫర్మేషను మీకు నచ్చినట్టయితే నాలుగు వీడియోలు చూసిన తర్వాత నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఈ విధంగా ఈ ఈల్డింగ్ రావడానికి గల కారణాలు తక్షణ ఒక భాగం అయితే మిగతా మిగతాటివి ఏమి అని అయితే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంటే ఏ ఏ డ్రిప్ మందులు కానీ, దుక్కులో వేసుకున్న మందులు కానీ, నేను తీసుకున్న జాగ్రత్తలు కానీ ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఇంకా స్టార్టింగ్ దుక్కులో వచ్చి మామూలే మనం డిఏపి, వేపపిండి ఇరవై ఇరవై సున్నా పదమూడు, సిఎంఎస్ సిఎంఎస్ అంటే కాల్షియము, మెగ్నీషియము, సల్ఫర్ ఉంటుంది, ఇది ఒక మూట వేశాను. ఇంకా దుక్కిలో కూడా కోలేరువు రెండున్నర లోడ్ అయితే తోలినాము. సో దుక్కి దుక్కి అయితే మనం ముందుగా ఒక two one month one and half month minimum ఖచ్చితంగా దుక్కి అయితే దున్ని ఉండాలి. దాని తర్వాత ఎరువు ఎరువు కోళ్ళెరువు కానీ ఆవుల ఎరువు కానీ తోటలో ఖచ్చితంగా తోలి ఇప్పుడు tomato తోటలు పెట్టాలి. ఎందుకంటే మనము డ్రిప్ ముందు రైతులకి ఎప్పుడు ఏ వదలాలో తెలియదు. మనము కెమికల్స్ డ్రిప్ ఎరువులు ఎంత వదిలినా కూడా కోళ్ళెరువు తర్వాత అయినా చెప్పుకోవాలి. ఎందుకంటే కోళ్ళెరువు కోళ్ళెరువు కానీ దిబ్బెరువు కానీ తోటకి చెట్టుకి ఏం అవసరమో అది ఇమీడియట్గా ఇచ్చేస్తుంది. మనం ఇమీడియట్గా కెమికల్ డ్రిప్ ఫర్టిలైజర్ అయితే ఇవ్వలేము. ఓకే, ఈ రోజులో ఈరోజు నేను ఈ తోటకి ఏం డ్రిప్ ముందు వదులుతున్నానంటే ముప్ ఇరవై ఎనిమిది రోజులు అయితే కంప్లీట్ అవుతున్నాయి. ముప్పై రోజులు అందాజుగా ముప్పై రోజులు అనుకున్నట్టయితే ఇప్పుడు చెట్టుకి ఫాస్ఫరస్ అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. సో ఫాస్ఫరస్ ఎక్కువ అవసరం కాబట్టి నేను ట్వెల్వ్ సిక్స్టీ వన్ అంటే పన్నెండు అరవై ఒకటి, దీంట్లో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వదులుతున్నాను. ఇంకా ఫస్ట్ సా ఫస్ట్ డ్రిప్ వచ్చి మూడు పంతొమ్మిదిలో అయితే వదిలాను. దాని తర్వాత ఇప్పుడు ఇదే పన్నెండు అరవై ఒకటి వదులుతున్నాను. మధ్యలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అయితే నేను ఎండాకాలం వేసవికాలంలో అయితే వదిలేవాడిని. ఇప్పుడు ఎందుకు వదలలేదంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ ఇరవై ఎనిమిది అంటే నత్రజని ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉంటుంది. నత్రజని ఎక్కువ వదలడం వల్ల కానీ వదిలితే మచ్చ ఎక్కువ వచ్చే ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి. సో ఆ ఛాన్స్ నేను తీసుకోవాలనుకోవట్లేదు. అందుకని నత్రజని అనేది ఈసారి ఈ పంటలో అవాయిడ్ చేస్తున్నాను. ఈ విధంగా అవాయిడ్ చేస్తే మచ్చని ఏమైనా కంట్రోల్ చేయొచ్చేమో అనే విధంగా కొత్తగా ట్రై చేద్దాం అనే విధంగా అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పటికైతే తోట అయితే భారీగా బాగుంది, మంచి ఈల్డింగ్ కానీ అన్నీ బాగున్నాయి. సో ఈ విధంగా చేశాను. water management కూడా వర్షాకాలం కాబట్టి ఏదో కరెంట్ ఉంది కదా అని చెప్పి ఫోర్ ఫైవ్ అవర్స్ లేదంటే ఎయిట్ సెవెన్ అవర్స్ ఉందనుకో సెవెన్ అవర్స్ వాటర్ వేయడం అలా చేయకండి. ఎందుకంటే అనుకోకుండా పరిస్థితుల్లో మీరు ఈరోజు వాటర్ ఫుల్గా వేశారు, ఈరోజు ఈవినింగ్ వర్షం వచ్చిందనుకో అది వన్ వీక్ వర్షం తేమ చెట్టుకి ఆరదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం వదిలిన ఫ ఫర్టిలైజర్స్ అంటే ఎరువులు ఉంటాయి కదా, అవన్నీ చెట్టుకి ఎక్కువైపోయి వాటర్ ఎక్కువైపోయి చెట్టు డల్ అయిపోవడం కానీ మచ్చ రావడం కానీ గజ్జి రావడం కానీ జరుగుతుంది. సో water management అనేది చలికాలం వర్షాకాలము చాలా జాగ్రత్తగా వేయాలి. ఎలా అంటే మ్యాక్సిమం నేను చెప్పేది half an hour one hour వేసుకోమంటాను. ఎందుకంటే half an hour one hour వేసుకొని చెట్టు వేరు వేర్ల దగ్గర తేమ అయిన తర్వాత ఆఫ్ చేసుకునేసి daily half an hour one hour వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే ఒకవేళ వర్షం ఎక్కువ పడినా అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. అదే ఎక్కువ వర్షం వారు తేమ పెట్టేసి ఎక్కువ తేమ పెట్టేసి వర్షం పడిందంటే డ్యామేజ్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే ఎన్నోసార్లు అవ అవనవసరం లేదు. ఒక్కసారి గజ్జి పడిపోయినా మన తోట అంతా ఫ్లాప్ అయిపోతుంది. ఇప్పుడు ఇలాంటి దశలో గజ్జి మచ్చ పడింది అనుకో, ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్, ఒక ఫ్లవర్ కూడా నిల్చదు, గ్రోతింగ్ కూడా నిలిచిపోతుంది. ఇప్పుడు మా తోట చూడండి, ఎటువంటి తెగుళ్ళు కూడా లేవు. అగ్గి తెగులు కానీ బూడిద తెగులు కానీ, బూడిద తెగులు అయితే లైట్గా ఉన్నాయి. మీకు టుమారో అయితే స్ప్రే చేస్తాను వాటికి, అది కూడా వీడియో చేస్తాను. బూడిద తెగులు అంటే బూడిద రోగం, అది మామూలే. ఈ వర్షాకాలం బూడిద రోగం వస్తుంటుంది. సో ఆకులు కూడా చాలా వెడల్పుగా, చెట్టు అయితే ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది ఇప్పుడు తీసుకున్న జాగ్రత్తల ప్రకారము. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.